హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my collection. ఈరోజు వచ్చేసి ప్యూర్ kanchivaram silk sarees అయితే నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నానండి. ఇవి వచ్చేసి మా ధర్మవరంలో తయారైన చీరలండి, మా మగ్గాల మీద తయారైనవి అండి. అండ్ ఈ శారీస్ వచ్చేసి కాంచీవరం సిల్క్ శారీస్లో లేటెస్ట్ ట్రెండింగ్ శారీస్. ఇవి వచ్చేసి రిచ్ పళ్ళు అండ్ హెవీ డిజైన్ అయితే ఉంటుంది. అండ్ సో ఇది త్రీ ఈ శారీస్ వచ్చేసి త్రీ డీ కుట్టు డిజైన్తో అయితే డిజైన్ చేసి ఉంటుందండి. అంటే డిజైన్స్ వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ శారీ ఏదైతే షైనింగ్ ఉంటుంది అనమాట. షైనింగ్ రావడానికి మనం silver zari with two gram gold zari అయితే యూజ్ చేస్తామండి ఇందులో. అందుకే శారీ అనేది చాలా షైనింగ్ అండ్ త్రీ డీలో ఉంటుందన్నమాట. ఎటువైపు చూసినా శారీ అనేది షైనింగ్ వస్తుంది. ఈ మోడల్స్ వచ్చేసి చాలా లేటెస్ట్ మోడల్స్ అండి. ఎక్కడో మార్కెట్లో మనకి ఎక్కడ దొరకవు. సో మన కలెక్షన్లో మాత్రమే దొరుకుతాయి. సో మీకు కావాలనుకుంటే అక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు స్టాక్ అనేవి ఉన్నామని ఫొటోస్ సెండ్ చేస్తాము. అండ్ ప్రైస్ విషయంలో వచ్చేసి మనం చాలా తక్కువగా ఇస్తున్నామండి. Only just three two five zero అండి, ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం. అదే మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫైవ్ అబోవ్ ఉంది. ఇది ధర్మవరంలో డైరెక్ట్ వ్యూవర్స్ నుండి కాబట్టి చాలా తక్కువ ప్రైజెస్కి అయితే వస్తున్నాయండి. సో ఇలాగే మన ఛానల్లో ఉన్న న్యూ కంటెంట్ని సపోర్ట్ చేయండి అండ్ లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త ఫాలోవర్స్ అండ్ కొత్త సబ్స్క్రైబర్స్ రావడానికి ట్రై సపోర్ట్ చేయండి. So thanks for supporting. And మీకు ఎప్పుడైనా ఫంక్షన్స్ కావాలన్నా, పట్టు చీరలు కావాలన్నా మన కలెక్షన్లో ఉంటాయి, మెసేజ్ చేయండి ఖచ్చితంగా. So this is the for the today video, and please supporting us and please encouraging us. Thank you.